హలో వ్యూవర్స్, మరమరాల లడ్డూలు చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది, బెల్లం, మరమరాలు. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం మరమరాలు ఎన్నైతే తీసుకుంటున్నామో దాంట్లో సగం బెల్లం తీసుకుంటే సరిపోతుంది. కొద్దిగా తీపి ఎక్కువ కావాలంటే బెల్లం కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం అనేది వేడికే మనకు మొత్తం మెల్ట్ అయిపోతుంది. వాటర్ ఏం యాడ్ చేసుకునే అవసరం లేదు. వాటర్ వేసుకుంటేనే మనకు పాకం లేటుగా వస్తుంది. కాబట్టి మనం ఇదే విధంగా మెల్ట్ చేసుకున్నాక ఒక 5 నిమిషాలలోనే మనకు తీగ పాకంలాగా వచ్చేస్తుంది. సో ఇలా వచ్చినప్పుడు మనం ఈ మరమరాలు అనేది ఏం వేయించుకోని అవసరం లేదు. ఆల్రెడీ క్రంచీగానే ఉన్నాయి. క్రంచీగా లేకపోతే కొద్దిగంత వేయించుకోవాలి, కానీ ఇవి క్రంచీగానే ఉన్నాయి కాబట్టి ఈ మొత్తం పాకంలో పోసేసుకొని మొత్తం కలియబెట్టుకొని దించేసుకోవాలి. ఇలా పక్కకు దించుకున్నాక ఒకసారి మళ్ళీ మొత్తం కలియబెట్టుకోవాలన్నమాట. సో ఈ పాకం అంతా కలగలిసేలాగా అంతా కలియబెట్టుకొని మనం చేతులకి కొద్దిగంత వాటర్ అద్దుకొని చన్నీళ్ళు చేతికి అద్దుకొని ఇవి ఉండలు చుట్టేసుకోవాలన్నమాట. సో నెయ్యి అప్లై చేసుకుంటే ఆల్రెడీ ఇవి వేడి మీద ఉన్నప్పుడే చుట్టేసుకోవాలి కాబట్టి ఇంకా వేడిగా ఉంటుంది. మనం కొద్దిగా చన్నీళ్ళను చేతికి అద్దుకొని ఈ విధంగా ఉండలు చుట్టేసుకుంటే ఉండలు అనేది నీట్గా వస్తుంది. మనం ఫాస్ట్ ఫాస్ట్గా చుట్టేసుకోవాలి. ఈ మరమరాలు ఎప్పుడైనా మనం వేడిగా ఉన్నప్పుడే మనకు ఉండలు అవుతాయి కదా, కాబట్టి చన్నీళ్ళు అద్దుకొని ఈజీగా ఉండలు చుట్టేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.